హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మంచి మంచి టిప్స్ తోటి మేము ముందుకు వచ్చాను. మనకు రెగ్యులర్గా ఉపయోగపడే చిట్కాలండి. మనము ఏదో ఒక టైంలో ప్రతిరోజు మనకు ఏదో ఒక టైంలో ఇవైతే ఖచ్చితంగా యూజ్ అవుతుంటాయండి. మన ఛానల్లో 1 వీక్ నుంచి ప్రతిరోజు మంచి మంచి టిప్స్ వస్తున్నాయండి. మీరు ఎవరైనా చూడకుంటే కనుక మన ఛానల్లో ఒక 1 వీక్ నుంచి వస్తున్నాయండి, చూడండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఇవి ఏంటంటే ఇవి మినపబేళ్ళు అండి. ఇవి దీనికైతే నేను మామూలుగా ఫస్ట్ తెచ్చుకున్నప్పుడే పసుపు నూనె రుద్ది మిద్దెపైన ఎండబెట్టేసి డబ్బాకి ఎత్తి పెట్టుకుంటానండి. చూడండి, ఇలా మినపప్పును తీసుకొని ఇవి త్వరగా నానాలంటే మనము లేటుగా దోశకు నానబెట్టుకోవాలన్నా లేదంటే వడలకు నానబెట్టుకోవాలన్నా లేటుగా మర్చిపోయి లేటుగా నానబెట్టుకున్నామంటే ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. దాంట్లో ఒక ఇనుప ముక్క కానీ లేదా ఇనుపది చాక్ కానీ లేదంటే ఇనుపది మేకు కానీ వేసేసి నానబెట్టేసామంటే త్వరగా నానతాయండి. ఈ వీటికి ఉండే పొట్టు కూడా త్వరగా వచ్చేస్తుంది. ఎక్కువగా కష్టపడి ఇలా ఎక్కువగా ఇబ్బంది పడి పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఒక 3-4 సార్లు కడిగేసినామంటే పొట్టు మొత్తం వచ్చేస్తుంది. కానీ ఇలా ఇనుప ముక్క వేసి చూడండి ఒకసారి, చాలా త్వరగా పొట్టు అనేది వచ్చేస్తుందండి. చూడండి, ఇలా మొత్తం పొట్టు తీసేసుకోవాలి. నేనైతే ఇంకా కొద్దిగా పెట్టేసినానండి, ఎందుకంటే మొత్తం తీసేసుకోవడం కంటే ఇలా కొద్దిగా ఉంటేనే మంచిది. ఇంకా ఇంకా కొద్దిగా పెట్టుకున్నా కూడా మంచిదే అండి పొట్టు. చూడండి ఎంత పొట్టు వచ్చేసిందో. ఇలా ఈజీగా ఈ టిప్స్ తోటి ఈజీగా ఈ మునపొట్టును పై పొట్టు అనేది తీసేసుకోవచ్చండి. ఇప్పుడైతే సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే మనము దోశకు నానబెట్టుకుంటున్నాం కదా, కొన్ని కొన్నిసార్లు దోశలు అంత టేస్టీగా ఉండవు. తర్వాత రెడ్గా అంటే రెస్టారెంట్లో మాదిరి రెడ్గా రావు. అలా రెడ్గా రెస్టారెంట్లో మాదిరి బ్రౌన్ కలరు బాగా రావాలంటే, పల్చగా రావాలంటే, టేస్టీగా రావాలంటే ఏం లేదండి. దాంట్లో మనం దోశకు నానబెట్టుకున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి నానబెట్టేసుకోవాలి. వేసి నానబెట్టేసుకున్న తర్వాత చూడండి, ఇలా నానబెట్టేసుకొని మనము మరుసటి రోజు అంటే రాత్రి పిండి పట్టేసుకుంటాం కదా, మరుసటి రోజు దోశలు వేసుకున్నామంటే దోశలు అనేది చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. చూడండి, ఇలా చాలా పల్చగా చాలా టేస్టీ టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. సేమ్ రెస్టారెంట్లో ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి దోశలు, అంత బాగా వస్తాయండి. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్ ఏంటంటే మనము పల్లీలు అనేది వేయించుకుంటుంటాం కదా. పల్లీలు వేయించుకునేటప్పుడు మనం ఎక్కువగా క్వాంటిటీ వేయించుకోవాలన్నా లేదంటే ఎక్కువగా ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు పచ్చడికి ఎక్కువగా వేయించుకోవాలన్నా అది అలా వేయించుకునేటప్పుడు ఇలా కడాయి పెట్టుకొని వేయించుకుంటాం కదా. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే వీటిని ప్లేట్లోకి తీసి పెట్టుకుంటాము. ఇవి కొద్దిగా వేడిగా ఉంటే ఇవి చల్లారేంత వరకు వెయిట్ చేస్తాము. కానీ అలా వెయిట్ చేయాల్సిన అవసరం లేకుండా మనం చెరిగితే ఇల్లంతా పొట్టు పడుతుంది కదా, అలా పడాల్సిన అవసరం లేకుండా ఒక నాప్కిన్ కానీ ఒకటి ఏదైనా సరే పల్చది క్లాత్ కానీ తీసుకోండి. తీసుకొని మనం వేడిగా ఉన్నా సరే తొందరగా కావాలనుకున్నప్పుడు మనం ఎప్పుడైనా చెక్కిలాలు చేస్తుంటాం, అలాంటప్పుడు ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా ఒక క్లాత్లోకి వేసుకొని ఇలా అన్నామంటే పొట్టు మొత్తం వచ్చేస్తుందండి. అంటే మనము ఎక్కువగా ఇబ్బంది వేడిగా ఉన్నాయని చేయి పెట్టి అలా నలచలేం కదండి. ఇలా అయితే చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి, పొట్టు మొత్తం వచ్చేసింది. ఇప్పుడు మనం జాలిగంట సహాయంతో కానీ లేదంటే ఇలా వడియాలు అప్పడాలు వేయించుకునే గరిటతో కానీ ఇలా అనేసినామంటే మొత్తం పొట్టు అంతా కిందికి పడిపోతుందండి. చూడండి, మొత్తం పొట్టు అంతా పడిపోయింది కిందికి. చాలా నీట్గా వచ్చినాయి చూడండి. మనం పల్లీలు చెక్కిలాలు చేసుకోవాలన్నా కూడా ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే మొత్తం ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్నామంటే ఇంకా చట్నీకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే ఈ పొట్టును కూడా మనము డస్ట్బిన్లో వేసేసుకుంటే ఎక్కువగా పని లేకుండా అయిపోతుంది. మనం చెరిగినామంటే ఇల్లంతా పడుతుంది కదా, అలా కాకుండా ఇప్పుడు ఈ పొట్టును తీసుకొని డస్ట్బిన్లో వేసుకోండి. పని తొందరగా అయిపోతుంది, ఇల్లు నీట్గా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ ఫోర్త్ టిప్ అండి. నెక్స్ట్ టిప్
ఇప్పుడు ఫోర్త్ టిప్ ఏంటంటే, మనము సరుకులు తెచ్చుకుంటాం కదండి, అప్పుడు మినపప్పు తెచ్చుకుంటాం కదా, మినపగుండ్లు. ఇవి మామూలుగా తొందరగా పాడైపోయి చెక్క పురుగు పట్టేసి అంతా పొడి పొడి చేస్తుంటాయి. తొందరగా పురుగు పడుతుందండి మినపబేళ్ళకు. అందుకోసమని అలా పట్టకుండా ఉండాలంటే మనం ఇంట్లో ఉండే వాటితోటే చిన్న చిన్న టిప్స్ తోటి మనం బేళ్ళను స్టోర్ చేసుకోవచ్చండి, ఈ మినప బేళ్ళను. ఇదిగోండి, ఇప్పుడైతే మన ఇంట్లో బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, ఈ బిర్యానీ ఆకులు తీసుకొని ఈ డబ్బాలో మనం ఏ డబ్బాలో అయితే మినపగుండ్లు కానీ మినపబేళ్ళు కానీ పోసి పెట్టినామో ఆ డబ్బాలో ఒక 2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఇవైతే నేనైతే మనము ఎక్కువగా మినపబేళ్ళు ఉంటే ఒక 4-5 వేసుకోవచ్చు. నేనైతే 1 కేజీ ఇది మినపబేళ్ళేనండి. దాంట్లోకి 2 బిర్యానీ ఆకులు వేసేసి ఇలా ఒకసారి అలా అనేసి పెట్టేసినామంటే ఎన్ని రోజులైనా చెక్క పురుగు అనేది పట్టకుండా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి వీడియోను. ఇప్పుడైతే మనము ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి మనం ప్రతిరోజు తాలింపులకు కానీ, పప్పుకు తాలింపు పెట్టడానికి కానీ, కర్రీస్లో కానీ ప్రతిరోజు మనకైతే ఇవి కంపల్సరీగా అవసరం అండి. ఇవి మనం ప్రతిరోజు ఇలా తుంచుకోవాలంటే పిల్లల్ని రెడీ చేస్తుంటాము. ఇలా తుంచేసి మనం పిల్లల్ని పట్టుకున్నా కొద్దిగా కారం అవుతుంది, మనం మొహానికి తగిన కారం అవుతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే మనము ఒకరోజు ఏం చేయాలంటే ఇలా అన్ని మిర్చిని, ఎండుమిర్చిని ఇలా తొడిమెలు తీసుకోవాలి. తొడిమెలు తీసుకొని మనము దీన్ని ఒక డబ్బా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అంటే మనము తాలింపులో ఎంత సైజు అయితే వేస్తామో అంత సైజు ఇలా కట్ చేసి ఒక డబ్బాకి వేసి పెట్టుకున్నామంటే మనము హడాపి లేకుండా పప్పు చేసుకోవాలన్నా ఏ దాంట్లోకైనా వేసేసుకోవచ్చు. మనము ఇది ఎప్పుడు అంటే అప్పుడు పట్టుకుంటే మొహానికి కారం కాకుండా ఇలా ఉంటుందండి. ఒక్కరోజు మనము ఇలా ఒక బాక్స్లో కట్ చేసి పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఇంకా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక స్పూన్ తీసుకొని వేసేసుకోవచ్చండి. మనకు ఉదయం పూట హడావిడి లేకుండా పని తొందరగా అయిపోతుంది. మనకు ఇలా కారం కూడా చేతులకు తగలకుండా ఉంటుందండి. ఈ టిప్ని అయితే ఖచ్చితంగా ఫాలో కండి మీరు, చాలా బాగుంటుంది. మనకు మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుందండి. ఇలా చూడండి, నేనైతే ఇలా డబ్బాకి వేసి పెట్టుకుంటాను. మనం ఏ దాంట్లో తాలింపులో కావాలంటే ఆ దాంట్లో వేసేసుకోవచ్చండి. అప్పుడు తుంచి వేసుకోవాలనే హడావిడి ఉండకుండా ఉంటుంది, కారం కాకుండా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ చిట్కానైతే ఫాలో కండి. చూడండి, మనకు కావాల్సినప్పుడు ఇలా స్పూన్తో తీసుకొని వేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి చిట్కా. ఒకవేళ మీకు ఈ చిట్కా నచ్చినట్టయితే మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ కానీ వీడియోను షేర్ చేయండి. చూస్తున్నారు కదండి. ఇప్పుడైతే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనము మన హ్యాండ్ బ్యాగ్స్ కానీ కాలేజ్ బ్యాగ్స్ కానీ స్కూల్ బ్యాగ్స్ కానీ ఉంటుంటాయి కదా పిల్లలవి, అవి జిప్పు ఏమవుతుందంటే జిప్పు తొందరగా పాడైపోతుంది, లేదంటే ఇలా ఒక్కోసారి అతుక్కొని సరిగ్గా ముందరికి రావడానికి జరగకుండా ఉంటుందండి. అలాంటప్పుడు లేదంటే జిప్పు ఫెయిల్ అయిపోతూ ఉంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఇంట్లో ఉండే క్యాండిల్ కానీ లేదంటే వ్యాజిలిన్ కానీ ఏదైనా సరే తీసుకొని ఈ జిప్పుకు దగ్గర అంతా రుద్దేసేయాలండి. అలా రుద్దడం వల్ల అది ఫ్రీ అయిపోతుంది. చూడండి, ఇలా అంతా వ్యాజిలిన్తో ఇలా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసిన తర్వాత ఇది ఒక 10 నిమిషాలు అలానే పెట్టేసినామంటే చాలా స్మూత్గా అయిపోతుందండి. ఈ జిప్ అనేది ఇలా మనం ఎలా లాగితే అలా వచ్చేస్తుంది. చూడండి ఎంత ఫ్రీగా అయిపోయిందో, చాలా బాగా వస్తుందండి. ఎప్పుడైనా జిప్పు ఫెయిల్ అయినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్ అండి, 7th tip, last tip అండి. మనము ఒక్కోసారి లాక్స్ ఉంటుంటాయి కదా తాళము, అవి ఒక్కోసారి గట్టిగా తుప్పు పట్టేసి గట్టిగా అయిపోయి అవి పడకుండా ఉంటాయండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే చూడండి, ఇలా అన్న కూడా తిరగడం లేదు. అలాంటప్పుడు మనం ఇంట్లో ఉండే వాటితోటే మనం ఇవి వేస్ట్ కాకుండా ఇంట్లో ఉండే వాటితోటే మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం ఆయిల్ ఉంటుంది కదా, తలకు పెట్టుకునే ఆయిల్ ఒక డ్రాప్ వేసినామంటే, తర్వాత ఇక్కడ లాక్ పెట్టుకునే దగ్గర కూడా ఒక డ్రాప్ వేసేసినామంటే అదంతా నానేసి తుప్పు పట్టినదంతా నానేసి ఫ్రీ అయిపోతుందండి. లాక్ అనేది చాలా బాగా పడుతుంది. చూడండి, ఇప్పుడు ఇలా ఒక 2 నిమిషాలు నాననిచ్చేసేయాలి. నాననిచ్చిన తర్వాత ఈ కీకి తాళం ఉంది కదా, దానికి కూడా కొద్దిగా అలా అనేస్తే దానికి కూడా కొద్దిగా ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు మనం ఇలా ప్రెస్ చేసినామంటే చాలా బాగా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా ఒత్తేసినామంటే లాక్ అనేది చాలా బాగా లాక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.